కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాళిని సహస్ర లాగబోతూ ఉంటే విహారీ తనని పక్కకు తోసేస్తాడు. తాళికున్న విలువ గురించి నీకు తెలియదు సహస్ర అంటూ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా కనక మహాలక్ష్మిని నిందిస్తూ ఉంటారు. మరో పక్క మదన్ కనక మహాలక్ష్మికి పెళ్ళైనా సరే తనని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నానని చెప్పడంతో మదన్ మంచితనం చూసావానే, నువ్వు అతన్ని మోసం చేసిన అతను మాత్రం ఇంకా నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. నీ మెడలో తాళి ఉంటే మరి నీ భర్త ఎక్కడా, ఎవరు నీ మెడలో ఈ తాళి కట్టింది అని చెప్పి పద్మాక్షి వాళ్ళు కనక మహాలక్ష్మిని ఎంత అడిగినా సరే తను మాత్రం నిజం చెప్పదు. వాడు నీకన్నా దరిద్రుడా, వాడి కుటుంబం నీకన్నా దరిద్రపు కుటుంబమా అని చెప్పి పద్మాక్షి మాట్లాడుతూ ఉంటే విహారికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక అక్కడున్న గ్రిల్ మీద చేతులు వేసి తనకి తాను గాయం చేసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మి, ఇక చాలు అమ్మగారు, దయచేసి అతన్ని ఇంకా ఒక్క మాట కూడా ఏమీ అనొద్దు. ఆయనకి నేనంటే ఇష్టం లేదు, అందుకే నాతో కాపురం చేయడం ఇష్టం లేక నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా లక్ష్మి పద్మాక్షికి ఎదురు తిరిగి మాట్లాడడంతో పద్మాక్షి ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఇక దాంతో విహారీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి ఇప్పటికైనా కనక మహాలక్ష్మి తన భార్య అన్న విషయం విహారీ చెప్పేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.